అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. విజయ్ ఆనంద్కి ప్రామిస్ చేశాడు, ఇంకా తను ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళనని చెప్పి. అది కంటిన్యూ చేస్తున్నాను. నిజంగానా? ఆనంద్ నమ్మలేనట్టు చూస్తున్నాడు. నిజంగా ప్రామిస్ అన్నాడు విజయ్. ఆనంద్ విజయ్ చెయ్యి తన తల మీద ఆనించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళను, పొరపాటుగా కూడా అలాంటి ఆలోచన చెయ్యను, సరేనా అన్నాడు విజయ్. ఆనంద్, నువ్వు నువ్వు నాకు మాటిచ్చావు, తప్పితే నా తల పగిలిపోతుంది, నీకు తెలుసుగా రెట్టించాడు ఆనంద్. తెలుసు తెలుసు అన్నాడు విజయ్. ఆనంద్ వీపు మీద చెయ్యి వేసి రాశాడు విజయ్. అప్పటికే ఆనంద్కి అరుపులు, ఆవేశం, ఏడుపుతో గొంతు బొంగురుపోయింది. ఊపిరి ఆడడం లేదు. అతనికి ఆస్తమా అటాక్ తీవ్రంగా వచ్చేసింది. మల్లన్న మల్లన్న పరిగెత్తు, శర్మగారిని త్వరగా తీసుకురా అని దీక్షితులు గారు అరిచారు. విజయ్ గబగబా మెట్లెక్కి పైకెళ్ళి క్షణంలో ఇన్హేలర్ తెచ్చి ఆనంద్ చేత పీల్పిచ్చాడు. ఆనంద్కి కాస్త ఊపిరి అందినట్టే అంది మళ్ళా మొదలైంది. Vijay, I am going to die, hold me, I am going to die, hold me అంటూ రొప్పుతూ దీనంగా విజయ్ని వైపు చూశాడు. ఆనంద్ని విజయ్ చేతుల మధ్యకు తీసుకున్నాడు. ఆనంద్ రిలాక్స్ ప్లీజ్ అని ఆర్థించాడు. ఆనంద్ ఆనంద్ దీక్షితులు గారు పిలుస్తూ ఆనంద్ తల మీద చెయ్యి వేశారు. ఆనంద్ కళ్ళు తేలిపోతుండగా Vijay don't leave me please. ఊపిరి అందని ఆ మాటలు అద్దం మీద కమ్ముకున్న మంచులాగా ఉన్నాయి, అస్పష్టంగా ఉన్నాయి. విజయ్ నిలబడలేకపోతున్న ఆనంద్ని తన రెండు చేతుల మధ్య ఎత్తి పడగదిలోకి తీసుకెళ్ళాడు. పావుగంటలో డాక్టర్ శర్మగారు వచ్చారు. ఆనంద్ స్థితిని చూసి ఆయన తల ఊపుతూ, మొన్న చెరువులో ఈత కొడుతుంటే చూసినప్పుడే నేను ఇలాంటిదేదో అవుతుందని ఊహించాను అంటూ ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆనంద్ కాస్త శాంతి ఇచ్చాడు. సొమ్మసిల్లిపోయినట్టు అతని తల దిండు మీదకి వాలిపోయింది. శరీరం మాత్రం ఊపిరి సరిగ్గా అందనట్టు ఎగిసెగిసి పడుతోంది. శర్మగారు ఆనంద్ ఛాతీని పరీక్షించి, విజయ్, ఆనంద్ని మనం వెంటనే హాస్పిటలైజ్ చేయాలి, అటాక్ చాలా సీరియస్గా ఉంది అన్నారు. విజయ్ తల ఊపాడు. నేను లెటర్ రాసిస్తాను, నేను వెంట రాలేను, అర్జెంట్ కేసు ఒకటి చూడాలి, నువ్వు తాతయ్య వెళ్ళండి, కరుణా నర్సింగ్ హోమ్ అంతా మనకు తెలిసిన వాళ్లే, నేను ఫోన్ కూడా చేస్తానన్నారు డాక్టర్ శర్మ గారు. డాక్టర్ గారు, గంటన్నర ప్రయాణం చేయగలరంటారా?
అడిగాడు. పర్వాలేదు, ఆలస్యం చేయకుండా వెళితే మంచిది. సరే, నేను కారు షెడ్లోంచి తీస్తాను. విజయ్ గబగబా వెళ్ళాడు. శర్మగారు ఆనంద్ పల్స్ చూశారు. ఐదు నిమిషాల్లో విజయ్ ఆనంద్ని కారులో వెనక సీట్లో పడుకోబెట్టాడు. దీక్షితులు గారి ఒళ్ళో దిండు వేసుకుని ఆనంద్ తలపెట్టు కూర్చున్నాడు. విజయ్ కారు స్టార్ట్ చేశాడు. విజయ్, డబ్బు తీసుకున్నావా? దీక్షితులు గారు అడిగారు. ఆనంద్ విజయ్ తల ఊపాడు. వర్షానికి కట్టుకుపోయి అక్కడక్కడ పల్లంగా ఉన్న రోడ్డుని విజయ్ జాగ్రత్తగా గమనిస్తూ కుదుపులు వచ్చి ఆనంద్కి ఎక్కడ అసౌకర్యం వస్తుందో అన్నట్టు జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. విజయ్, నా దగ్గరికి రా, నన్ను పట్టుకో అని ఆనంద్ అరుస్తున్నాడు. ఒక్క నిమిషం, వచ్చేస్తున్నాను, just one minute Anand, Vijay అనునయంగా మాట్లాడాడు. దీక్షితులు గారికి ఇది గరళం మింగినట్టుగా ఉంది. తన ఒడిలో తలపెట్టుకుని సన్నిహితంగా ఉన్న ఆనంద్ తనని కాకుండా విజయ్ని పిలవటం ఆయనకు నరకంగా అనిపిస్తోంది. ఆయన విజయం చూస్తున్నారు. ఆయన చూపులకి నిజంగా శక్తి ఉంటే అవి నిలువునా విజయ్ని దహించి ఉండేవి. విజయ్ డ్రైవ్ చేస్తున్న కారు కరుణా నర్సింగ్ హోమ్ ముందు ఆగింది. హాస్పిటల్ భవంతి సరికొత్తగా ఈ మధ్యనే కట్టినట్టున్నారు. కారు ఆగగానే శర్మ గారి ఫోన్ అందింది కాబోలు స్ట్రెచ్చర్ తీసుకొచ్చేశారు. ఆనంద్ని లోపలికి తీసుకెళ్ళటం, ఆక్సిజన్ గ్లూకోజ్ పెట్టడం, ఇంజెక్షన్ చేయటం చకచకా నిమిషాల మీద జరిగిపోయింది.